హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. Welcome back to my channel Hima home maker. Friends, ఈ బ్లాగ్ వచ్చేసి మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నా డైలీ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈరోజు వ్లాగ్ చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ ఒక మంచి హెల్తీ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. వ్లాగ్లోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నారా? చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయటం అసలు మర్చిపోకండి. అండ్ ఇప్పుడు వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఇంకా మార్నింగ్ మార్నింగే నేను ఫోర్ థర్టీ ఫైవ్ ఆ మధ్యలో లేచానండి. ఈరోజు ఏంటంటే పిల్లలకి నేను బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. బిర్యానీ అంది మళ్ళీ హెల్దీ అంటుంది ఏమనుకుంటున్నారా? అదేనండి, వెజిటేబుల్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. అది కూడా దేంతో అనుకుంటున్నారా? మిల్ మేకర్ బిర్యానీ అండి. అంటే మనం వెజిటేబుల్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నామో అలాగే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో మిల్ మేకర్ వేసి ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇక్కడ ఏం చేశానంటే నేను ఫస్ట్ లేవగానే బాస్మతి రైస్ ఒక గ్లాస్ తీసేసుకొని నీట్గా టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. రైస్ నానితే మనకి త్వరగా కుక్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి. అండ్ అలాగే ఇక్కడ వేరొక బౌల్ తీసేసుకొని స్టవ్ ఆన్ చేసేసి వాటర్ హీట్ చేసుకున్నానండి. వాటర్ హీట్ చేసుకొని ఒక కప్పు నేను మిల్ మేకర్ తీసుకున్నానండి. ఈ మిల్ మేకర్లో అంటే ఈ వాటర్లో ఈ మిల్ మేకర్ని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేయాలన్నమాట వేడి వేడి నీళ్ళల్లో. ఈలోపు ఏంటంటే నేను వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుంటున్నానండి. ఒక పొటాటో, అలాగే ఒక ఉల్లిపాయ, అలాగే నాలుగైదు పచ్చిమిర్చి, అలాగే ఒక క్యారెట్, ఒక నాలుగైదు బీన్స్ తీసుకున్నానండి. వీటిల్ని అంటే వెజిటేబుల్స్ మీ ఇష్టము, మీకు ఎక్కువ క్వాంటిటీ కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే రైస్ని చూసి మనం వెజిటేబుల్స్ అని యాడ్ చేసుకోవాలన్నమాట. వెజిటేబుల్స్ ఎక్కువైపోయి రైస్ తక్కువ అయిపోయినా కానీ మనకు అంత టేస్టీగా ఉండదు. ఇదిగోండి ఇక్కడ నేను వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న స్లైసెస్గా అన్నీ కట్ చేసుకోవాలండి. ఫస్ట్ నేను ఆనియన్స్ అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా మిగిలిన వాటికి పీల్ చేసేసుకుంటున్నాను అనమాట. అలాగే బీన్స్ కూడా చిన్న చిన్న వాటిలుగా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. కొంచెం ఇలా కట్ చేసుకుంటే మనకి తినటానికి కూడా బాగుంటుంది. పిల్లలు చూసినప్పుడు కూడా లుక్ బాగుంటుంది అనమాట బీన్స్కి. ఇదిగోండి ఇంకా మొత్తం పీల్ చేసేసుకొని వెజిటేబుల్స్ అన్నీ నేను కట్ చేసేసుకుంటున్నాను. ఈ వెజిటేబుల్స్ వేయకుండా కూడా మనం మిల్ మేకర్ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. కాకపోతే పిల్లలకి ఇంట్రెస్ట్గా ఉంటుంది తినటానికి కూడా అని చెప్పేసి నేను ఇవి కూడా యాడ్ చేశాను. అలా ప్లెయిన్గా ఉట్టి మిల్ మేకర్ వేస్ట్ చేస్తే ఏంటంటే అంత ఇంట్రెస్ట్గా తినరు, అందుకని చెప్పేసి ఇంకా వెజిటేబుల్స్ కూడా యాడ్ చేశాను. ఇంక ఇప్పుడు మనం బిర్యానీ ప్రిపేర్ చేసుకుందామంటే స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద కడాయి పెట్టేసి అందులోకి కొంచెం ఆయిల్ అలాగే కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని ఇవి కొంచెం వేడైన తర్వాత ఇందులోకి మనం బిర్యానీ మసాలాలన్నీ యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకొని ఇవి కొంచెం జస్ట్ అట్లా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుందాము. ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుందామండి. అదేంటో తెలియదు, నేను ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇద్దామని నేను స్టార్ట్ చేసినా కానీ ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుందండి. మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వటం ఆపేసానంటే అప్పుడు మళ్ళీ సైలెంట్గా ఉంటుంది అనమాట చుట్టుపక్కలంతా. మళ్ళీ నేను స్టార్ట్ చేశాను అనుకోండి, మళ్ళీ ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తుంది. ఈ మధ్య ఇలా ఇంట్రెస్ట్ పోయిందనమాట ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వటానికి. సగం వీడియోస్ పెట్టకపోవడానికి కారణం కూడా ఇదే. ఇదిగోండి ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి వెజిటేబుల్స్, అవన్నీ యాడ్ చేసుకుందాము వన్ బై వన్గా. మొత్తం ఒకేసారి యాడ్ చేసుకోండి, ఏం కాదు, అన్నీ ఈక్వల్గా కుక్ అయిపోతాయి. అండ్ అలాగే ఇందులోకి కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. పసుపు కూడా యాడ్ చేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. ఇదిగోండి మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి నేను కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశానండి. జస్ట్ ఆ ముక్కలకు కూడా మనకి ఉప్పు పడితే మనం తినేటప్పుడు టేస్టీగా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఇంకా కొంచెం కుక్ అవ్వాలన్నమాట. మరీ పూర్తిగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి ఇప్పుడే, ఎందుకంటే మనం ఆ తర్వాత వాటర్ వేసి మళ్ళీ బిర్యానీ కుక్ అవుతుంది కదా, ఇంకా మెత్తగా అయిపోతాయి అన్నమాట. తినేటప్పుడు అంత టేస్టీగా ఉండదు. ఇప్పుడు కొంచెం జస్ట్ వర్క్ అట్లా ఫ్రై అయితే సరిపోతుంది. ఇదిగోండి మనకి ఇందాక చూపించాను కదా, ముక్క అయితే కొంచెం కుక్ అయింది. ఇందులోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేశానండి. ఈ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకుందాము. ఈలోపు ఏంటంటే మిల్ మేకర్ చక్కగా నేను వాటర్లో వేసాను కదా, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే సరిపోతుందండి. ఇంకా పిండేసుకుంటున్నాను అనమాట. పిండటం అంటే మరీ చెయ్యి పెట్టేసి గట్టిగా ఒత్తేయకూడదు, జస్ట్ అట్లా ప్రెస్ చేస్తూ వాటిని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మీరు కావాలంటే ఈ వాటర్ని పడవేయకుండా మనం బిర్యానీ వాడేటప్పుడు అంటే బిర్యానీ వండేటప్పుడు వాటర్ యూజ్ చేస్తాం కదండి, ఈ వాటర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను మర్చిపోయాను అనమాట ఆ రోజు, ఇంకా నార్మల్ వాటర్ యాడ్ చేసేసాను. ఇదిగోండి ఇంకా మనకి ముక్కలన్నీ చక్కగా కుక్ అయిపోయినాయి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది కదా. ఇందులోకి నేను ఇందాక మనం నీట్గా పిండేసిన మిల్ మేకర్ అలాగే టొమాటో కూడా యాడ్ చేస్తున్నాను. ముందుగానే టొమాటో యాడ్ చేస్తే మరీ స్మాష్గా మెత్తగా ఉడికిపోతుందేమో అని చెప్పేసి మిల్ మేకర్ యాడ్ చేసినప్పుడు యాడ్ చేశానండి. ఇప్పుడు ఈ మిల్ మేకర్ యాడ్ చేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టేసుకొని మంచిగా కుక్ చేసుకుందాము. ఇదిగోండి టూ త్రీ మినిట్స్ తర్వాత మనకి చక్కగా కుక్ అయిపోయింది. ఏంటంటే ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయిందనమాట. నేను ఇందులోకి కొంచెం పెరుగు కూడా యాడ్ చేశానండి. పెరుగు యాడ్ చేసుకుంటే మనకి బిర్యానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పెరుగు, ఆ తర్వాత కారం, అలాగే ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ యాడ్ చేశాను అనమాట. ఇవన్నీ యాడ్ చేసి ఒకసారి మనకి ఈ మసాలాలన్నీ ఈ మిల్ మేకర్కి అలాగే వెజిటేబుల్స్కి అన్నిటికీ పట్టేలాగా నేను ఒక్కసారి బాగా తిప్పేసుకుంటున్నాను. కారం సరిపోలేదని ఇంకొంచెం యాడ్ చేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగినంత కారం అయితే యాడ్ చేసుకోండి.
అండ్ అలాగే చెప్పటం మర్చిపోయాను, నేను కొంచెం చికెన్ బిర్యానీ మసాలా కూడా వేసానండి. అవి వేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా మూత పెట్టేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ మళ్ళీ మగ్గనిద్దాము. ఇదిగోండి టూ త్రీ మినిట్స్ తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం పుదీనా కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసుకుందాము. నేను ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఒక గ్లాస్కి ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే వాటర్ సరిపోతుంది అనమాట. మరీ ఎక్కువ యాడ్ చేసుకున్నా కానీ రైస్ మెత్తగా అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను కరెక్ట్గా ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ మాత్రమే యాడ్ చేశాను. మీరు బాస్మతి రైస్ నానపెట్టకుండా డైరెక్ట్గా యాడ్ చేసే పని అయితే ఏంటంటే టూ గ్లాసెస్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే కుక్ అవ్వదు. నేను అప్పటికే యాడ్ చేసి చాలా టైం పడుతుంది, నానపెట్టి చాలా టైం అవుతుంది కాబట్టి నేను వన్ అండ్ హాఫే కరెక్ట్గా వేసాను అనమాట. ఇదిగోండి ఇట్లా వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం నానపెట్టుకున్న బాస్మతి రైస్ ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి, ఎక్కడ వాటర్ లేకుండా. మళ్ళీ ఇందులో వాటర్ కూడా వచ్చేసిందంటే బాస్మతి రైస్ బాగా మెత్తగా కుక్ అయిపోయి మనకి అంత టేస్టీగా ఉండదు బిర్యానీ అనేది. ఇదిగోండి ఇంకా మొత్తం యాడ్ చేసేసాను కదా రైస్ కూడా. ఇప్పుడు ఏంటంటే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుందామండి, రుచికి సరిపోయినంత యాడ్ చేసుకోండి. అండ్ అలాగే మనం ఏంటంటే గంట పెట్టేసి గట్టి గట్టిగా తిప్పకూడదు, జస్ట్ ఊరికే అలా తిప్పుకోండి. మీ దగ్గర బాస్మతి రైస్ లేకపోతే నార్మల్ రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సేమ్ యాజ్ it ఈజ్గా అలాగే ఉంటుంది. అండ్ ఇప్పుడు ఇందులో మనం బాస్మతి రైస్ వేసాం కాబట్టి గట్టి గట్టిగా తిప్పకూడదు అని చెప్తున్నాను. నార్మల్ రైస్ అయితే మనకి ఇష్టం వచ్చినట్టు తిప్పుకోవచ్చు. ఇదిగోండి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లా నేను కుక్ చేశాను అనమాట. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసి ఇదిగోండి చక్కగా మనకి పలుకులు పలుకులుగా వచ్చింది కదా. ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మళ్ళీ కుక్ చేసుకుందామండి. మీరు చూసుకొని కుక్ చేసుకోండి. ఈలోపు ఏంటంటే నేను పిల్లలకి స్టవ్ మీద వాటర్ పెట్టేశాను, అలాగే దోశ పిండి కూడా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. అండ్ అలాగే చట్నీ కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అంటే కొంచెమే ప్రిపేర్ చేశాను. ఇదిగోండి ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, ఏంటంటే నేను యాజ్ టీజ్గా క్లిప్పింగ్ తీద్దాం అనుకుంటుంటే ఎక్కడ నేను అంటే బిర్యానీ ప్రిపేర్ అయిన వెంటనే లిడ్ తీసేసాను. లిడ్ తీసిన వెంటనే ఆ పొగలు వస్తున్నాయి అనమాట. ఎంత అట్లా ఇట్లా చేస్తా అన్నా కానీ అవి పోవట్లేదు. కెమెరాకి అంటే ఆ కెమెరా క్యాప్చర్ అయిపోయి మొత్తం పొగ పొగగా అయిపోతుంది. మీకు చూపిద్దాం అనుకుంటే యాక్చువల్గా ఏంటంటే ప్రిపేర్ అయిన వెంటనే మీరు లిడ్ ఓపెన్ చేయకండి, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా వదిలేయండి. నేనేంటంటే ఆత్రం కొద్దీ కొంచెం లిడ్ ఓపెన్ చేసేస్తే మీకు చూపించాలి ఎలా వచ్చింది ఏంటి, పలుకులు పలుకులుగా వచ్చిందంటే పొడి పొడిలాడుతూ వచ్చిందా లేదా అని చూపించాలనుకొని వెంటనే ఓపెన్ చేశాను అనమాట. మీరైతే ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అట్లా ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఓపెన్ చేసుకోండి. అండ్ ఈ లోపు మనకి బిర్యానీ ప్రిపేర్ అయిపోయింది కదా, పిల్లలకి స్నాక్స్ కూడా నేను పెట్టేస్తున్నాను. స్నాక్స్ బాక్సుల్లో ఆ రోజు చాలా సింపుల్గా పెట్టేసానులేండి, రెండు రెండు బిస్కెట్లు అట్లా పెట్టేశాను. ఈ లోపు ఏంటంటే మనకి బిర్యానీ కూడా వీళ్ళ బాక్సుల్లో పెట్టేస్తే కొంచెం చల్లగా అవుతుంది కదా, ఆ తర్వాత లిడ్ పె లిడ్ పెట్టేద్దాం అన్నట్టు ఇంకా బిర్యానీ కూడా బాక్స్లోకి పెట్టేస్తున్నాను. ఇవి స్టీల్ బాక్స్లే కాబట్టి మనకు అంత ప్రాబ్లం ఉండదు. ప్లాస్టిక్ బాక్స్లో అయితే మీరు అంత వేడి వేడి తీసుకెళ్ళేసేసారంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ అట్లా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
ఇదిగోండి చక్కగా మిల్ మేకర్ బిర్యానీ నేను ఇలా బాక్స్లో పెట్టేశాను పిల్లలకి. చాలా అంటే చాలా టేస్టీ అండ్ ఎమ్మీగా కుదిరిందండి. దూరం నుంచి చూపిస్తుంటే ఒకలా క్యాప్చర్ అవుతుంది, దగ్గరికి వస్తే ఒకలా క్యాప్చర్ అవుతుంది అనమాట. ఎలా తీయాలో ఇంకా నాకు అర్థం కాలేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈసారి మీరు కూడా ప్రిపేర్ చేసుకొని తప్పకుండా మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ బిర్యానీ ప్రిపేర్ అయిపోయింది. ఇంకా పిల్లల్ని లేపేశాను, వాళ్ళని ఫ్రెషప్ కూడా చేయించానండి. ఇంకా వాళ్ళ కోసం ఫాస్ట్ ఫాస్ట్గా దోశలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. హడావుడిలో ఏంటంటే నేను ప్లెయిన్గా వేసేసానంటే మా పాప పంతం పట్టిద్ది అనమాట నాకు. నాకు ప్లెయిన్ దోశ వద్దు మమ్మీ, కారం వేస్తేనే నేను తింటా అంటది. ఇంకా అందుకని చెప్పేసి నేను ఎప్పుడు దోశ వేసినా కానీ గుర్తుపెట్టుకొని పైన కారం అయితే తన కోసం జల్లేస్తాను అనమాట. అండ్ అలాగే ఈరోజు ఏంటంటే నూనెతో కాకుండా కొంచెం నెయ్యి వేసి పిల్లలకి దోశ ప్రిపేర్ చేశాను. బాగుంటుంది, మా పిల్లలు ఇష్టంగానే తింటారు. ఇంకా దోశలు కూడా వేసి ఇచ్చేసాను, వాళ్ళు తింటూ ఉన్నారు. ఇంక ఈలోపు మనకి బిర్యానీ కూడా కొంచెం చల్లగా అయిపోయిందండి. అందుకని చెప్పేసి ఎవరి లంచ్ బాక్సులు వాళ్ళకి, స్నాక్స్ బాక్సులు వాళ్ళకి బ్యాగ్స్లో అయితే నేను సర్దేస్తున్నాను. పిల్లలకేమో దోశలు వేసి ఇచ్చేసానండి, వాళ్ళు అయితే తింటూ ఉన్నారు. ఇంకా ఈలోపు నేను ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇంకా పిల్లలు కూడా చక్కగా బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ చేసేసుకున్నారు. ఇంకా వాళ్ళకి వెళ్ళబోయే ముందు ఏంటంటే పౌడర్లు, సాక్స్లు అట్లా వేస్తానన్నమాట. ఆ రోజు బుధవారము సాటర్డేనో నాకు అంతగా గుర్తులేదండి. సాటర్డే అండ్ వెన్స్డే మాత్రం ఈ యూనిఫామ్ ఉంటుందన్నమాట పిల్లలకి. ఇంకా చక్కగా వాళ్ళు తినేశారు కదా, ఇంకా తలదువ్వేసి వాళ్ళని అయితే ఇంకా స్కూల్కి పంపించేస్తానండి. ఇంక నేను పిల్లల్ని బస్ దగ్గర వదిలిపెట్టేసి రిటర్న్ కూడా ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చేసిన తర్వాత ఏంటంటే ఆల్రెడీ నేను వాళ్ళ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే బెడ్షీట్లు వాషింగ్ మిషన్లో వేసి వెళ్ళిపోయాను. అంటే వాళ్ళు ఉన్నప్పుడే వేశాను. నేను వాళ్ళని వదిలిపెట్టి వచ్చేసేలోపు అవి కూడా చక్కగా వాష్ అయిపోయినాయి అనమాట. ఇంకా వాటిని తీసేసి మనం డైలీ వేసుకుంటాం కదా బట్టలు, ఆ బట్టలు అయితే నేను మళ్ళీ వాషింగ్ మిషన్లో వేసేసాను. ఇంకా మిగిలిన పనులు చేసుకుంటూ ఉంటాను కదా, ఈలోపు అవి కూడా తిరిగేసి అయిపోతే ఇంకా చక్కగా ఆరేయచ్చు అని చెప్పేసి అవి కూడా వేసేసి ఇంకా వీటిల్ని ఆరేద్దామని చెప్పేసి వెళ్తున్నానండి. వాషింగ్ మిషన్కి ఏంటంటే అప్పుడప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, అంటే బెడ్షీట్స్ అవి లేనప్పుడు వాళ్ళు స్నానం చేసిన వెంటనే ఇంకా వాషింగ్ మిషన్లో వేసేస్తాను. ఆ తర్వాత వాళ్ళని రెడీ చేసి వాళ్ళని స్కూల్ దగ్గర అంటే బస్ దగ్గర వదిలిపెట్టొచ్చి నేను మిగిలిన పనులు ఇల్లు అవి చిమ్ముకునే లోపు అయిపోతాయి అనమాట. ఇంకా వెంటనే ఆరేసుకుంటాను. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మర్చిపోతూ ఉంటాను అనమాట. ఇంకా వాళ్ళని వదిలిపెట్టి వచ్చిన తర్వాత వేస్తూ ఉంటాను.
ఇదిగోండి ఆ రోజు కూడా ఇంకా నేను బట్టలు ఆరేసేసాను. ఆరేసి మళ్ళీ కిచెన్లోకి వచ్చాను అనమాట. ఇంకా గిన్నెలు తోముదామని చెప్పేసి. బిర్యానీ చాలా అంటే చాలా టేస్టీగా కుదిరిందండి ఆ రోజు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అంటే ఎన్నిసార్లు చెప్తున్నా అని కాదు, చాలా బాగుంది. అండ్ మనకి ఆ మిల్ మేకర్ ఏంటంటే మటన్ పీసెస్ లాగా చాలా టేస్టీగా మెత్త మెత్తగా ఉంటాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మిగిలిన బిర్యానీ వేరొక బౌల్లోకి తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ వెంటనే ఆ గిన్నెలన్నీ తోమేసుకుందాం అని చెప్పేసి. మార్నింగ్ హడావుడిలో ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతున్నారు కదా అని చెప్పేసి ప్రిపేర్ చేసిన వెంటనే మీకు చూపించాను, కానీ తర్వాత చూపించలేదని చెప్పేసి ఇప్పుడైతే చూపిస్తున్నానండి. చూసారు కదా, బిర్యానీ మనకి పొడి పొడిగా బాస్మతి రైస్ అలాగే ఉన్నాయి, ఎక్కడ విరగకుండా చాలా అంటే చాలా బాగా కుదిరింది. అండ్ ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఒక పక్క దోశ వేసుకుంటూ నాకు మా వారి కోసం ఆల్మండ్స్ అయితే ఒలుచుకుంటున్నానండి. అంటే పిల్లలు వెళ్ళేటప్పుడు వాళ్ళే వాళ్ళకి ఇచ్చేసాను, వాళ్ళు తినేసారు. ఇంకా మా వరకు మేము పీల్ చేసుకుంటున్నాం అనమాట. అన్నీ ఒకేసారి అంటే మార్నింగ్ హడావుడిలో కుదరదని చెప్పేసి టైం ఉన్నప్పుడు అలా చేస్తాను, టైం లేకపోతే ఎవరి వాళ్ళకి పీల్ చేసి ఇచ్చేస్తాను అనమాట. ఇంకా నా కోసం బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. నాకు మా వారి కోసం ఆల్రెడీ కొన్ని వేసానులేండి. ఇంకా ఎగ్ దోశ వేస్తూ చిన్న క్లిప్పింగ్స్ అయితే షేర్ చేశాను. నేనైతే దోశ పిండి ఉన్నప్పుడు దోశ పిండి ఉన్నప్పుడు కంపల్సరీగా ఎగ్ దోశ ఖచ్చితంగా వేసుకుంటానండి. నార్మల్ దోశ కన్నా కానీ నాకు ఎగ్ దోశ ఇష్టం అనమాట. నార్మల్ దోశ చాలా రేర్గా తింటాను, ఎక్కువ ఎగ్ దోశ ఒకటి వేసుకుంటానండి, సరిపోతుంది అనమాట నాకు బ్రేక్ఫాస్ట్లోకి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పాలు కూడా ఒకేసారి కాగబెడదామని చెప్పేసి పాలు గిన్నె కూడా తీసేసి మీగడ ఉంటుంది కదండి, నేను నెయ్యి ప్రిపేర్ చేస్తూ ఉంటాను కదా ఇంట్లో, ఇంకా మీగడ కూడా బాక్స్లోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. అండ్ ఏంటంటే యాపిల్ జ్యూస్ ప్రిపేర్ చేసుకుందామని చెప్పేసి యాపిల్స్ బయట పెట్టాను, కానీ యాపిల్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకోలేకపోయానండి. ఇంకా తర్వాత ఎప్పుడో చేసుకున్నాను అనమాట. సడన్గా కరెంట్ పోయిందనమాట. నేను చక్కగా పీసెస్ అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత కరెంట్ పోయింది. చూసారు కదా, పీల్ చేసుకునేటప్పుడు పోయినట్టుంది కరెంటు. ఇంకా ఏం చేద్దామని చెప్పేసి ఆ కట్ చేసిన పీసుల్ని మళ్ళీ మిక్సీ జార్లో అలాగే పెట్టేసి తర్వాత ఒక one and one hour one and half hour తర్వాత ఎప్పుడో వచ్చింది. ఇంకా ఆ తర్వాత ప్రిపేర్ చేసుకొని తాగాను. ఇంకా ఏం చేస్తాంలే అన్నట్టు ఇంకా అవి పక్కనే పెట్టేసుకున్నాను నేను. నేను జ్యూస్ చేద్దామనే లోపు కరెంటు పోయిందండి. ఇంక ఈ లోపు ఖాళీగా ఉండటం ఎందుకని చెప్పేసి ఇంకా నీట్గా గిన్నెలన్నీ తోమేశాను. ఇదిగోండి యాపిల్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. కరెంట్ రాగానే ఇంకా మిక్సీకి వేసుకోవడమే, జ్యూస్ చేయాలి. అండ్ ఇది వచ్చేసి నిన్న చేసిన కాకరకాయ ఫ్రై ఒక బౌల్లో పెట్టానండి. నాకు నిన్న చేసింది ఈరోజు తింటే చాలా ఇష్టము, అందుకని చెప్పేసి ఇంకా బౌల్లో పక్కన పెట్టాను. అండ్ అలాగే ఏంటంటే ఇంకెటు ఫ్రై ఉంది కదా, మార్నింగ్ కొంచెం బిర్యానీ ఉంది కదా అని చెప్పేసి ఒట్టి పప్పు ప్రిపేర్ చేసేసి వైట్ రైస్ అయితే ప్రిపేర్ చేసేసాను.
చూస్తున్నారు కదండి, ఇంకా ఇదన్నమాట నా మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ బ్లాగ్ అయితే నా రొటీన్ మీతో షేర్ చేసుకున్నాను. నా బ్లాగ్స్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అసలు అంటే అసలు మర్చిపోవద్దు. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కనుక మీరు క్లిక్ చేస్తే నేను ముందు ముందు అప్లోడ్ చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వస్తాయి. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుంటానండి. అంతవరకు నా వీడియోస్ చూస్తూ ఉండండి. Thanks for watching. Bye. Have a nice day. Take care. Good night. Please అండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. Thanks for watching.